సో ఈ సోఫా అయితే ఇంకా మస్తు ఉంది అసలు. ఈ సోఫాను కూడా చూద్దాము ఎంత కంఫర్ట్ ఉందో అని.
ఇది కంప్లీట్ L షేపే వస్తుంది మేడం ఈ sofa.
Okay. Okay.
Two seater two seater corner చిన్న సైజ్ ఉంది ఇది మనకు.
ఓకే.
లేదు ఇంత చిన్న సైజ్ వద్దు, కొంచెం పెద్ద సైజే కావాలంటే ఇంటికి వస్తాం మెజర్మెంట్ చేసుకోవడం, లేదంటే కస్టమర్స్ ఎవరైనా మెజర్మెంట్ తెచ్చి ఇచ్చినా కానీ సేమ్ యాజ్ అనేది చేసిస్తాము.
ఓకే.
కింద legs complete five inches legs ఉన్నాయి దీంట్లో. అది ఎందుకంటే ఇప్పుడు చాలా మంది క్లీనింగ్ రోబోస్ తీసుకుంటున్నారు ఇంట్లో.
ఓకే. అవును.
ఏంటంటే రోబోస్ ఎల్లో మినిమం ఫైవ్ ఇంచెస్ height కావాలి. సో అందుకే ఫైవ్ ఇంచెస్.
అవును.
దాంట్లో కూడా కస్టమైజేషన్ ఉంది. గోల్డ్ కలర్ ఉంది కదా, గోల్డ్ వద్దు మాకు, బ్లాక్, రోజ్ గోల్డ్, సిల్వర్ ఇలాంటి కలర్స్ కావాలన్నా కూడా వచ్చేస్తుంది మనకు.
ఓకే.
అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ ఉంది, American sweat fabric.
Okay.
And ఈ హెడ్ రెస్ట్ కంప్లీట్ అడ్జస్టబుల్ ఉంటుంది మనకు, ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అచ్చా, మనం ఇది క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు, adjustment.
క్లోజింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఎల్పి కంపెనీ మెకానిజం ఇది, త్రీ ఇయర్స్ Warranty వస్తుంది మనకు దీని Mechanism మీద.
Okay. Three years warranty. ఓకే.
ఫోమింగ్కి complete three years replacement warranty, లోపల వుడ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది. అండ్ ఈ థ్రెడ్ ఏదైతే కనిపిస్తుందో దీని మీద కూడా వారంటీ ఇస్తాం మనం, స్టిచ్చింగ్ పైన thread పైన కూడా Warranty ఉంది.
థ్రెడ్ పైన కూడా warranty. Oh my god. ఓకే. సో దీనికి ఎలాంటి మెటీరియల్ యూస్ చేస్తారు? ఎందుకంటే మీరే కదా మ్యానుఫ్యాక్చరింగ్.
లోపల ఫార్టీ టూ డెన్సిటీ ఫోమింగ్ వస్తుంది, దాని మీద two inches S S foam, German elastic belts, zigzag springs and pocketed spring వస్తుంది.
Okay.
And Framing వచ్చేసి సాలిడ్ ఫ్రేమింగ్.
Okay.
సాలిడ్ ఫ్రేమింగ్ అంటే చాలా మందికి తెలియదు. సాలిడ్ అంటే లైక్ teakwood, sheesham wood and ఈ సాల్వుడ్ అన్నీ ఒకటే కేటగిరీ వుడ్స్.
ఓకే.
షీషమ్ అండ్ టీక్ కొంచెం బ్రాండ్ నేమ్స్ అయినాయి, సాల్వుడ్ అంతా కాలే. బట్ మీరు సెర్చ్ ఇంజన్లో సెర్చ్ చేసుకోవచ్చు, సాల్వుడ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది మనకు.
ఓకే.
దీంట్లో కావాల్సిన కలర్, సైజెస్ ప్రతిదీ కస్టమైజేషన్ అవుతుంది. దీంట్లో రిక్లైనర్స్ కావాలంటే, దీంట్లో బెడ్, సోఫా కంప్లీట్ చేయించుకోవాలంటే కూడా చేసుకోవచ్చు మీరు.
సో చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని సార్లు అలవాట్లో పొరపాట్లు టీ అలాంటివి పెట్టుకున్నప్పుడు కింద పడినప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుందా? ఏదైతే లిక్విడ్ ఉంటుందో?
లేదు, టైం తీసుకుంటుంది, అంత లోపల వైప్ ఆఫ్ చేసుకోవచ్చు మనం, ఈజీగా ఉంటుంది.
ఓకే.
జీరో మెయింటెనెన్స్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే. ఇది ఎంత పడుతుంది మనకి?
Store pricing one lakh, after discount pricing fifty thousand.
One lakh.
దీంతో పాటు ten thousand worth centre table free వస్తుంది.
Okay.
సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది.
డన్. దీనిలో ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి?
ఫార్టీ ఫైవ్ ప్లస్ కలర్స్ ఉన్నాయి.
Forty five. So మనకి ఆన్లైన్ ఛార్జ్ కూడా ఉంది అయితే. చలో ఇప్పుడైతే నెక్స్ట్ సోఫా చూద్దాము. నెక్స్ట్ సోఫా అయితే వైటిష్ కలర్ అయితే కనిపిస్తుంది మనకి. దీని గురించి కూడా కొన్ని డీటెయిల్స్ కనుక్కుందాం. ఎంత రేట్ ఏంటి, ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశారు, అసలు ఈఎంఐ ఆప్షన్ ఉందా లేదో ఒకసారి ఆకాష్ని ఆకాష్తో మాట్లాడి తెలుసుకుందాం. సో ఇదేంటి?
ఇది three seater madam, ఒక two seater and one divider and two puffies and ఒక సన్నీ డబుల్ సేమ్ సోఫాకి matching.
Three seated. Okay. Okay.
Nine sitting sofa.
Okay.
First అయితే ఫోమ్ థిక్నెస్ కనిపిస్తుందా మీకు?
అవునవును.
Complete twelve inches foam thickness ఉంది.
ఓకే.
బ్యాక్ సైడ్ పిల్లోస్ attached ఉన్నాయి. రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంటుంది.
ఇది చాలా కంఫర్ట్ ఉంది నిజంగా చెప్పాలంటే కూర్చోడానికి.
దీంట్లో సెమీ బకెట్ సెట్టింగ్ అంటారు దీనికి, సెమీ బకెట్ సెట్టింగ్ వస్తుంది.
ఓకే.
రెక్రాన్ వచ్చింది కాబట్టి ఎక్స్ట్రా కంఫర్ట్ అనేది దొరుకుతుంది మనకు.
ఓకే.
అండ్ దీంట్లో కావాల్సిన కలర్స్ కస్టమైజేషన్ ఏదైనా, ఇది కొంచెం ఆఫ్ వైట్ కలర్ టైప్ ఉంది. దీంట్లో మీకు ఈ కలర్ వద్దు, ఇంత లైట్ కలర్ అంటే ఇది జీరో మెయింటెనెన్స్ ఉంది. లైట్ కలర్ తీసుకోవడం వల్ల స్టెయిన్స్ అలాంటివి ఏమి ఏముండదు, జీరో మెయింటెనెన్స్ ఉంది.
ఏముండవు.
అండ్ కెమికల్స్ మాత్రం మేము వాడొద్దు, మేము చెప్పే సజెషన్ అది.
ఓకే.
వన్ రూపీస్ షాంపూ సాచే దొరుకుతుందా, వాటర్ గ్లాస్లో మిక్స్ చేసి మిక్స్ చేసిన తర్వాత వెట్ క్లాత్తో క్లీన్ చేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతాయి స్టెయిన్స్.
అవును. ఓకే. ఏం పడినా?
ఏం పడినా
ఓకే. సో డైరెక్ట్ ఏది వాటర్ పోయొద్దు,
పోసినా లోపలికి వెళ్ళదు, ఈజీగా వైప్ ఆఫ్ చేసుకోవచ్చు మనం.
వెళ్ళదు. ఓకే.
టైం తీసుకుంటే ఒక like ten fifteen seconds time తీసుకుంటే అంత లోపల వైప్ ఆఫ్ చేసేసుకోండి మీరు.
సో ఇంకొకటి నాకు ఇంకొక డౌట్ ఉంది. సో ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ఉందా?
త్రీ ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు మనకు, credit card E M I, I D F C, Bajaj.
Okay.
బజాజ్లో zero percent interest ఉంది. మార్కెట్లో ఎక్కడికైనా వెళ్తే ఇంట్రెస్ట్ ఛార్జెస్ కంపల్సరీ తీసుకుంటారు, బట్ మన దగ్గర Interest charges ఏం లేవు.
Okay. Okay done. So ఈ దీని ప్రైస్ ఎంత?
Nine sitting sofa including center table eighty five store pricing, after discount pricing only forty five forty five.
okay. Forty five. ఎందుకు సగానికి సగం డిస్కౌంట్ ఏంది అసలు?
అంటే చెప్పాను కదా మ్యామ్, మనకు ఫోర్ వర్క్ షాప్స్ ఉన్నాయి, మాదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లస్ మార్కెట్ లెక్క forty thirty percent forty percent margin పెట్టుకోము.
స్పెషల్ ఏంటి?
అంత Margin పెట్టి కూడా వాళ్ళు క్వాలిటీ ఇవ్వరు.
Okay.
మేము Quality ఇస్తాం, మాకు కావాల్సింది main customer relationship.
Okay. Okay.
So మాకు ఒక రెఫరెన్స్ వస్తుంటారు కదా, ఒక్క కస్టమర్ తీసుకుంటే ఒక పది మందికి రెఫరెన్స్ చెప్తారు.
Of course అంతే కదా. ఇప్పుడు ఒక దగ్గర తీసుకున్నాము అంటే ఎక్కడ కొన్నాము అని అంటే ఈ షాప్ లో కొన్నాము అని అంటే అరే చూడడానికి బాగుంది, కంఫర్ట్ గా ఉంది అని చెప్పేసి రిఫర్ చేయడానికి ఉంటుంది.
అందువల్లే ma'am five ten percent margin మీద వర్క్ చేస్తాం మేము. అది
ఓకే. సో నిజంగా చాలా కంఫర్ట్ అవుతుంది. ఇవన్నీ ఎన్ని పిల్లోస్ పిల్లోస్ లేవా దీనికి?
ఇది అటాచ్డ్, ఇది pillows అంటారు, బట్ Attached ఉన్నాయి.
Okay, attached.
ఒక డిటాచబుల్ కావాలన్నా డిటాచబుల్ వస్తుంది మీకు, మీ ఆప్షన్.
Done. ఓకే, అండ్ అది మన ఆప్షనల్. సో ఇందాక ఒక సోఫా చూసాం కదా, దాంట్లోనే ఇంకొక వెరైటీ, ఇంకొక డిజైన్. ఇది ఎట్లుందో ఒకసారి చూద్దాం. సో అమ్మో.
ఇది కూడా ఒకటి రాకింగ్ రివాల్వింగ్ వస్తుంది, కంప్లీట్ ఎల్పి కంపెనీ మెకానిజం. దీంట్లో pocketed spring, zigzag spring, German elastic belts వస్తున్నాయి.
okay. ఓకే.
దీంట్లో రిక్లైనర్ ఉంది, ప్లస్ త్రీ సీటర్లో కూడా రిక్లైనర్ వస్తుంది మనకు.
ఓహో, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
దానికి త్రీ సీటర్కి రిక్లైనర్స్ రాలేవు మనకు, నా ఇది లేదు.
ఇది లేదు. Okay. ఓకే.
ఓన్లీ సింగిల్ చైర్లో ఒకటే రిక్లైనర్ వచ్చింది. But దీంట్లో త్రీ సీటర్లో two manual recliners and single సింగిల్స్లో two, complete five sitting sofa with four recliners.
Okay. Wow.
And ఈజీగా బ్యాక్ దాకా వెళ్తుంది ఇది మనకు.
Okay.
లేస్ అండ్ నైంటీ డిగ్రీస్లో వస్తుంది. హ్యాండిల్స్లో cup holders, cup holder plus storage వచ్చింది మనకు.
ఓకే. ఇది స్టోరేజ్ దీంట్లో లేదా?
దీంట్లో లేదు, ఒకవేళ కావాలంటే చేసుకోవచ్చు మీరు.
చేసుకోవచ్చు. సో ఇది మనము ఇది కూడా ఓపెన్ అవుతుందా?
లీవర్ పుల్ చేసి ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో కావాల్సిన కలర్స్, ఇది గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ వద్దు వేరే కలర్స్ కావాలి మీ ఇంటీరియర్స్కి మ్యాచింగ్ కానీ కాంట్రాస్ట్ కింద కావాలన్నా కాంట్రాస్ట్ కింద కూడా తీసుకోవచ్చు ఇది. సో ఇది కంప్లీట్ ఫోర్ రిక్లైనర్స్ వస్తుంది కదా. ఈచ్ రిక్లైనర్ మార్కెట్లో ఎక్కడికైనా వెళ్ళండి మీరు, మంచి క్వాలిటీ అన్న ట్వంటీ థౌసండ్ లేదంటే ట్వంటీ టూ థౌసండ్ కంపల్సరీ పడుతుంది.
ఓకే.
బట్ మన దగ్గర five sitting with four recliners, store pricing one twenty, after discount pricing only sixty five థౌసండ్కి ఇస్తున్నాం.
Sixty five thousand.
Single సింగిల్గా calculate చేస్తే మీరు ఎనభై వేలు అవుతుంది.
Wow, ఎనభై వేలు అవుతుంది.
నేను కంప్లీట్ ఫైవ్ సిట్టింగ్ సోఫా ఇస్తున్నాను మీకు sixty five,
okay. so ఇది ఒక నార్మల్గా కస్టమర్స్కి ఇది ఒక్క చైర్ కావాలనుకోండి, అప్పుడు ఏంటి, అప్పుడు ప్రైస్ different ఉంటుందా?
twenty thousand twenty thousand rupees per chair పడుతుంది,
Twenty thousand. okay. ఒకవేళ ఎక్స్ట్రా కావాలన్నా కానీ ఇస్తారా?
ఇస్తాము.
ఓకే,
అప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది. ఎందుకంటే ఈ సెట్తో పాటు తీసుకుంటున్నారు కాబట్టి అప్పుడు తక్కువ పడుతుంది.
తగ్గుతుంది అప్పుడు fifteen thousand. So okay. So దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అని అంటే ఇది ఒకటి రిక్లైనర్స్.
రిక్లైనర్స్ వచ్చాయి దీంట్లో మనకు, దాంట్లో రిక్లైనర్స్లో అదే డిఫరెన్స్.
ఓకే.
And cup holders కలర్స్ ఉన్నాయి దీంట్లో, కావాల్సిన కలర్స్.
దీనిలో కలర్స్ available ఉన్నాయి కదా? ఓకే.
ఇదే ఎల్ షేప్లో డిజైన్ కావాలి అంటే ఇంత సెట్ వద్దు మాకు, only three seater two recliners కావాలంటే అట్లనే తీసుకోవచ్చు మీరు. ఎట్లా అంటే అట్లా కస్టమైజేషన్ కింద వచ్చేస్తుంది.
సో ఆప్షన్ మొత్తం ఆప్షనల్ మొత్తం కస్టమర్ పైన వదిలేసినారు అయితే. వాళ్ళకి ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
ఎగ్జాక్ట్.
ఓహ్! నైస్.
సో మ్యామ్, మనం సోఫా చూసాం కదా, ఇప్పుడు డైనింగ్ చూద్దాము.
Okay.
Dining టేబుల్లో ఇది ఒకటి వస్తుంది. Dining table complete detachable top ఉంది అండ్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇది మనకు Heavy వస్తుంది.
Okay.
Complete five fifteen years guaranteed ply ఇది.
Fifteen years.
Fifteen years guaranteed ply, water proof ఉంటుంది, Termite proof ఉంటుంది.
Oh my god!
ఇది మనకు ఫోర్ చైర్స్ వచ్చాయి.
Okay.
చైర్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ హెవీ చైర్ వస్తుంది.
హ్మ్.
ఈచ్ చైర్ నేను ఈజీగా లేదా సిక్స్ సెవెన్ థౌసండ్కి అమ్ముతాను. కంప్లీట్ టీక్లో ఉంది. లోపల ఉన్న గ్రెయిన్స్, ఆ ప్యాచెస్ ప్యాచెస్ కనిపిస్తున్నాయి మీకు చైర్లో, అవి కంప్లీట్ గ్రెయిన్స్ అంటారు దానికి, ప్యూర్ గ్రెయిన్స్ అవి.
అవునవును. అవును.
టీక్ వుడ్లోనే వస్తాయి, వేరే వుడ్స్కి అట్లా గ్రెయిన్స్ రావు మనకు.
ఓకే.
పాలిష్ చేంజ్ చేసుకోవాలి. ఆ పార్ట్లో బ్యాక్ సైడ్ పార్ట్లో కుషన్స్ కావాలంటే కుషన్స్ కూడా తీసుకోవచ్చు. Four Chairs వచ్చింది.
okay.
టేబుల్ సైజ్ కొంచెం పెద్దగా ఉంది.
హుహు.
లేదు ఇంత పెద్ద వద్దు మాకు, చిన్న size four by three size అని వస్తుంది, ఇంత వస్తుంది four by three Four చైర్స్కి.
Okay.
But ఈ టేబుల్ పెద్దగా ఇచ్చాము. స్టోర్ ప్రైజింగ్ ఇది ఫిఫ్టీ టూ థౌసండ్ ఉంది.
Fifty two.
After discount pricing only మనకు ట్వంటీ సిక్స్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి వస్తుంది.
Twenty six thousand triple nine.
Triple nine.
Okay.
And దీంతో పాటు గిఫ్ట్ కింద అంటారా, గిఫ్ట్ మనకు బీన్ బ్యాగ్స్ ఉన్నాయి. బీన్ బ్యాగ్స్ కాకుండా గిఫ్ట్ హ్యాంపర్స్ ఇలాంటి ఇలాంటి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తా అంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోవచ్చు.
సో ఇది ఏ వుడ్ అనుకోవచ్చు?
ఇది
ఎందుకంటే ఆహ్, టూ టైప్స్ ఉంటాయి కదా వుడ్‌లో కూడా. సో ఇది ఏ టైప్ అనుకోవచ్చు?
ఇది ప్లై ఉంటుంది, ప్లైవుడ్. ఇది ప్లైవుడ్ మనకు గ్రీన్ ప్లై వస్తుంది, లేదంటే మార్షల్ కంపెనీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే.
దాంట్లో ఇది ఒక ప్లై వస్తుంది మనకు.
సో మనము కొన్ని కొన్ని సార్లు చూస్తూ ఉంటాం. ఏవైతే డైనింగ్ టేబుల్స్ ఉంటాయో హోల్స్ పడుతూ ఉంటాయి. అవును కదా! నిజమే కదా! సో హోల్స్ పడడం, దాని లోపల నుంచి పౌడర్ అనేది బయటకు రావడం.
ఆ టర్మైట్ ఇష్యూ రాదంటున్నా.
సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
కొన్ని నీమ్వుడ్ ఉంటుంది, దూదియా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి వుడ్కి. అది టీక్ వుడ్ ఉండదు.
అవును.
ఇది complete pure teak, termite crack అలాంటివి ఏం రావు, ఏం రాదు.
okay. ఏం రావు. హ్మ్.
ఎందుకంటే ఇది ఇది మనం చేసేటప్పుడు కూడా స్ప్రేస్ అవి ఉంటాయి కదా, సో దీనికి స్ప్రే చేసి తయారు చేస్తాం మేము.
హ్మ్.
సో అలాంటిది ఏం ఇష్యూ లేదు.
సో
వస్తే సర్వీస్ చేస్తాను. ఒకవేళ మేజర్ ఇష్యూ టర్మైట్ వస్తే మాత్రం రిప్లేస్మెంట్, ఎందుకంటే దానివల్ల మొత్తం ఇంట్లో ఉన్న furniture ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రిప్లేస్మెంట్ చేసేస్తాను.
అవును. అవును. సో దాంట్లో నుంచి పురుగులు కూడా వస్తూ ఉంటాయి కదా!
అవును, అదే టర్మైట్ ఇష్యూ ఉంటుంది.
సో ఓకే.
అవును. సో అలాంటిది రా టీక్ వుడ్లో అయితే ఇంతవరకు నేను వినలేదు కూడా, రాదు కూడా. మ్యాక్సిమం అది చీప్ క్వాలిటీ వుడ్ అయితేనే వస్తుంది, టీక్ వుడ్కి అయితే మ్యాక్సిమం రాదు.
ఓకే. రాదు.
ఎక్కువ ఏజ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అడగండి, వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది.
అవును.
టీక్ వుడ్లో ఏం ప్రాబ్లం రాదు.
ఓకే. ఓకే.
అండ్ దీంట్లో కొంచెం మార్బుల్ టైప్ కావాలంటే మేడం, మార్బుల్లో ఇది ఒకటి ఉంది, ఇది బ్లాక్ కలర్ ఉంది.
ఓహో! ఓకే. ఇది.
ఇదే ఒకటే కలర్ కాదు, మార్బుల్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఇస్తాం మార్బుల్స్లో Plus colours.
Five hundred plus. Okay.
చైర్లో ఈ డిజైన్ వద్దు, చైర్లో కూడా హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి, కింద బేస్లో డిజైన్స్ ఉన్నాయి. అంటే ఇది చిన్న సైజ్ వస్తుంది మనకు, లో హైట్ సిట్టింగ్, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఇంట్లో ఉంటారు కదా, సో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది మనకు.
Okay. నాకు తెలిసి ఇంట్లో కంటే ఆఫీస్‌లో ఈజీ అనుకుంటున్నాను.
ఇది ఎక్కడైనా వేసుకోండి, చాలామంది ఆఫీస్కి ఎక్కడైనా వాడుకోవచ్చు, రెస్టారెంట్స్కి, కెఫేస్కి.
హ్మ్.
సో ఇది ఇంట్లో అయినా మీ ఇష్టం అది.
హ్మ్. ఎందుకంటే ఆఫీస్‌లో అయితే ఎవరైనా గెస్ట్ వచ్చినా గాని మాట్లాడుకోవడానికి, సో కాఫీ అలాంటిది పెట్టుకొని ఈజీగా.
అట్లనే చేసుకోవచ్చు మీరు.
హ్మ్.
చైర్లో ఆప్షన్స్ ఉన్నాయి, కింద బేస్లో మార్బుల్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఉన్నాయి. మీకు కావాల్సిన సైజెస్లో ఫోర్ చైర్ కాకుండా సిక్స్ సిట్టింగ్, ఎయిట్ సిట్టింగ్ దీంట్లో కూడా ఆప్షన్ ఉంది. మార్కెట్లో ఇలాంటి ఆప్షన్స్ ఏంటంటే ఇది ప్యూర్ మార్బుల్, లామినేట్ అయితే అస్సలకే కాదు. కొన్ని Laminate వస్తాయి.
Okay.
ఇది మార్బుల్ ఉండదు, దానిపైన లామినేట్ చేస్తారు.
Okay.
Laminate marble ఒకటి వస్తుంది, ఆర్టిఫిషియల్ మార్బుల్ వస్తుంది. బట్ ఇది ప్యూర్ ఇటాలియన్ మార్బుల్ ఉంది.
Okay.
Warranty వస్తుంది మనకు, కస్టమైజేషన్ కూడా ఉంది. స్టోర్ ప్రైజింగ్ ఇది seventy, after discount pricing twenty nine thousand triple నైన్కి వచ్చేస్తుంది.
Twenty nine thousand triple nine final price.
Triple nine final price.
Okay.
And దీంతో పాటు కూడా గిఫ్ట్స్ ఇస్తున్నాను, హ్యాంపర్స్ కానీ బీన్ బ్యాగ్స్ కానీ ఫ్రీగా వచ్చేస్తున్నాయి మనకు.
సో దీంట్లో కూడా ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ఉంటుందా?
ఈఎంఐ ఉంది, బజాజ్ ఉంది, క్రెడిట్ కార్డ్, ఐడిఎఫ్సి. మీరు Minimum fifteen thousand above తీసుకొని ఈఎంఐలో కన్వర్ట్ చేసి ఇచ్చేస్తాను మీకు.
Okay. ఓకే.
ఆ ఆప్షన్ కూడా ఉంది.
డౌన్ పేమెంట్ ఏమైనా పే చేయాల్సి ఉంటుందా?
జీరో డౌన్ పేమెంట్ ఉంటుంది. త్రీ అంటే స్కీమ్ బట్టి ఉంటుంది మనకు. Two months down payment, three months, six months ఇట్లా డౌన్ పేమెంట్స్ ఉంటాయి.
Okay.
అది మీ ఇష్టం, అది మీకు ఎట్లా కంఫర్టబుల్ ఉంటే అట్లా పే చేయండి.
Okay, thank you. So ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దాం.
సో ఇది ఒక కాట్ ఉంది, సింపుల్గా ఉంది మనకు. ఇక్కడ ఎక్స్ట్రా ఏదైతే బీడింగ్స్ వచ్చాయో దీని లోపల కుషన్ కావాలంటే కుషన్ కూడా తీసుకోవచ్చు. చాలా మంది ఇప్పుడు తీసుకుంటున్నారు అలాంటిది.
ఓకే.
మ్యాట్ ఫినిషింగ్ ఉంది, గ్లాసీ లేదు. గ్లాసీ కావాలంటే గ్లాసీ కూడా వస్తుంది,
ఓకే. ఇదేం షార్ప్ అయితే ఏమి ఉండదు కదా?
ఏముండదు.
ఓకే. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా అక్కడ ఆడినప్పుడు కానీ.
యా, ఇది కొంచెం అడ్జస్ట్, కొంచెం రౌండ్ కావాలంటే రౌండ్ కూడా వస్తుంది.
ఓకే.
మనం ఎట్లా మ్యాట్రెస్ పిల్లోస్ ఇస్తాం కాబట్టి అర్ధక ఎవరు వెళ్ళరు. King size without mattress with storage, manual storage ఉంటుంది. టూ డ్రావర్స్, టూ లిఫ్టింగ్స్ వస్తాయి దీనికి.
ఓకే.
స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి forty eight, after discount pricing only twenty one thousand.
Twenty one thousand.
Three years warranty and customization.
Okay.
And కొంచెం ప్రీమియం కావాలంటే ప్రీమియం ఇంకొకటి చూపిస్తా. ఇట్లాంటి ఫుల్ ఫ్యాబ్రిక్ కాట్ ఉంది, కంప్లీట్ కొంచెం ప్రీమియం ఉంది ఇది.
ఓకే. దీంట్లోనే ఇది ఇంకొక మోడలా?
ఇది కూడా King size వస్తుంది.
Okay. King size.
Yeah, king size ఉంది ఇది మనకు. దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay.
And దీని లోపల డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ క్విల్ట్ అయి ఉంటుంది, దాని మీద ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే.
సో త్రీ ఇయర్స్ వారంటీ ఉంది వుడ్కి, లోపల ఫ్రేమింగ్స్కి, ప్లైకి fifteen years guarantee.
Okay.
Darpan brand fabric ఉంది కాబట్టి మనం ఏ కలర్స్ కావాలన్నా ఆ కలర్స్లో వచ్చేస్తుంది.
Okay.
King size without mattress with storage. Store pricing fifty eight five hundred ఉంది కదా, బట్ ఫైనల్ ప్రైస్ మనకు థర్టీ త్రీ థౌసండ్కి వచ్చేస్తుంది.
అవును. Thirty three.
Thirty three thousand కావాల్సి
So ఇప్పుడు ఈ కలర్ ఉందంటే, ఇప్పుడు అంటే ఈ కలర్ అవైలబుల్ ఉంది కాబట్టి సడన్ గా మనం డెలివరీ కావాలని ఇచ్చేస్తారు. All of sudden
దీంట్లో ఫోర్ ఫైవ్ designs నా దగ్గర గోడౌన్లో రెడీ ఉంటాయి, రెడీ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఆల్రెడీ రెడీ అయి ఉన్నాయి. ఓకే.
అవి ఏదైతే పీసెస్ ఉన్నాయో దాని ఫొటోస్ చూపిస్తాను.
ఓకే.
లేదు మీకు ఇష్టమైన కలర్ అంటే క్యాటలాగ్స్ ఇస్తాను, ఫ్యాబ్రిక్ క్యాటలాగ్ ఉంటుంది, దాంట్లోకి చూస్ చేసుకోండి.
ఓకే. ఇంకా అట్లా మనము ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటే వన్ మంత్ టైం పడుతుందా?
వన్ మంత్ టైం పడుతుంది కంపల్సరీ.
సో ఇది దీనికి స్టోరేజ్ ఉందా మరి?
ఉంది, టూ డ్రావర్స్ టూ లిఫ్టింగ్స్ వస్తుంది, మాన్యువల్ స్టోరేజ్ ఉంది.
ఓకే. సో ఇది చూడ్డానికి సోఫా లాగా అనిపించట్లేదు, at the same time bed లాగా కూడా అనిపించలేదు. ఏంటి అసలు ఇది?
ఇది actually divan cum bed foaming, divan cum bed foaming, Duroflex foaming ఉంది.
దివానా? Oh my god.
అండ్ ఈ Mattress లోపల మనకు ఫోమింగ్ మీద త్రీ ఇయర్స్ వారంటీ ఉంది.
Okay.
ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దీనిలో ఆప్షన్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన కలర్స్ అట్లాంటివి తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఇస్తాను. బ్యాక్ సైడ్ కుషన్లో ఈ మధ్యలో పార్ట్ కాకుండా కంప్లీట్ ఈ దాకా కుషన్ కావాలన్నా కూడా వస్తుంది.
ఓకే.
అండ్ ఈ డిజైన్స్లో నా దగ్గర ఎన్ని అయితే కాట్స్ ఉన్నాయో దాంట్లో ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకుని దాంట్లో దివాన్ కంప్లీట్ చేసి ఇస్తాను మీకు.
ఓకే.
అండ్ ఇది ఇదే కాదు, మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కంప్లీట్ కింగ్ సైజ్ బెడ్ అయిపోతుంది.
ఓ నిజంగా చెప్తున్నా, నేను చూసిన బెడ్లలో అయితే ఇదైతే నాకు చాలా నచ్చింది.
చూసుకోవచ్చు.
అండ్ నాకు తెలిసి ఇది బ్యాచిలర్ వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది కదా.
ఎవరైనా వాడుకోవచ్చు, చిన్న పిల్లలు, బ్యాచిలర్స్.
ఓకే,
విత్ స్టోరేజ్ వస్తుంది, పిల్లోస్, బెడ్షీట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. అండ్ మ్యాట్రెస్ కూడా చూపిస్తాను. Complete five inches foaming and six six by six bed అయిపోయింది కంప్లీట్ మనకు.
wow, ఓకే,
కావాల్సిన కలర్స్, ఫ్యాబ్రిక్ ప్రతిదీ కస్టమైజేషన్ ఉంది కాబట్టి. అండ్ దీని ప్రైజింగ్ ఎంత ఉండొచ్చు గెస్ చేయండి.
నేనే గెస్ చేయాలా? సో నాకు తెలిసి ఫార్టీ టూ
ఒరిజినల్ ప్రైస్ అయితే సేమ్ అదే ఉంది, but after discount pricing only twenty five thousand వస్తుంది.
twenty five thousand నిజంగానా? Twenty five thousand with cot, ఇది mattress.
Twenty five thousand with mattress, with storage and with three years warranty.
Oh my god, చూసారు కదా అసలు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నిజంగా నాకు తెలిసి అయితే ఏమి రాదు. అండ్ నార్మల్గా ఫ్యామిలీ అని చెప్తుండే కానీ బ్యాచిలర్స్కి మాత్రం సూపర్ అంటే సూపర్ సెట్ అవుతుంది. సో ఇది మనము దివాన్ లాగా యూస్ చేసుకోవచ్చు, at the same time bed లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈజీగా ఒక త్రీ మెంబర్స్ పడతారా దీనిపైన?
ఈజీగా పండుకోవచ్చు. అండ్ క్లోజింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది. మ్యాట్రెస్ ఇట్లా బ్యాక్ సైడ్ వేయడం, ఈ కుషన్ ఉంది కాబట్టి కొంచెం కిందికి వెళ్ళట్లేదు.
ఓకే
అండ్ క్లోజింగ్ చూసుకోవచ్చు, చాలా ఈజీ అంటే ఈజీ ఉంటుంది.
ఓకే ఓకే,
దివాన్ అయిపోయింది నార్మల్గా మనకు, ఎవరికి అర్థం కూడా కాదు దీని లోపల బెడ్ ఉన్నట్టు.
చలో ఇదే అండి. దీనిలో ఎన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
ఇది మా దగ్గర ఎన్ని అయితే డిస్ప్లేలో కాట్స్ ఉన్నాయో దాంట్లో ఏదైనా డిజైన్ తీసుకోండి మీరు, దాంట్లో ఇదే సేమ్ దివాన్ కంప్లీట్ చేసామంటే చేసేస్తాను. Full fabric cot XYZ ఏదైనా దాంట్లో సేమ్ దివాన్ కంప్లీట్ వస్తుంది.
okay ఓకే,
లేదంటే మీ దగ్గర ఫోటో ఉన్న తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసేస్తాను.
సో ప్రైజెస్ అనేది ఇంకా దాన్ని డిఫరెంట్గా ఉంటుంది అయితే.
ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క, ఇది కింగ్ సైజ్ ఉంది, క్వీన్ సైజ్ అంటే ఇంకా తక్కువ ఉంటుంది మనకు.
ఓకే, సో ఇప్పటి వరకైతే మనం సోఫాస్ చూసాము, డైనింగ్ టేబుల్స్ చూసాము అండ్ కాట్స్ చూసాము. అండ్ ఫైనల్గా వుడెన్ వుడెన్కి సంబంధించిన సోఫాస్ చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది.
సో ఇది కంప్లీట్ ప్యూర్ టీకుడ్ ఉంది. అండ్ హ్యాండిల్లో ఫినిషింగ్ చూసుకోవచ్చు, కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ తో లోపల ఉన్న గ్రెయిన్స్ క్లియర్ గా కనిపిస్తున్నాయి మనకు.
Okay. okay
market లో ఏం చేస్తారంటే pillow back side plywood sheet వేస్తారు, ఇది కనిపించకుండా, లేకపోతే ఇక్కడ కింద అయినా ప్లైవుడ్ షీట్ వేస్తారు.
okay
బట్ మన దగ్గర అట్లా కాదు, కంప్లీట్ టీకుడ్ రీపర్స్ ఉన్నాయి with five years warranty.
okay okay
కావాల్సిన కలర్స్, ఫ్యాబ్రిక్ లో చేంజెస్, రిలయన్స్ కంపెనీ రెక్రాన్. ఈ జిప్ ఏదైతే ఉందో దీని మీద ఎల్జీ కంపెనీ ఇది త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది దీని మీద మనకు కంప్లీట్ గా.
okay
టీష్ అయినా వాష్ చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ అయినా వాష్ చేసుకోవచ్చు.
wash చేసుకోవచ్చు.
మీకు కావాల్సిన కలర్ సైజెస్ లో వస్తుంది. ఇదే ఎల్ షేప్ లో కావాలని వస్తుంది. Store pricing sixty, after discount pricing thirty five thousand. And ఇంకా ఒక ఆఫర్ సోఫా ఇస్తున్నాను.
Thirty five thousand. ఓకే
ఇది ఒక సోఫా ఉంది, త్రీ సీటర్ అండ్ ఒక టూ సీటర్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ఓకే
కంప్లీట్ ఒక two seater and one divider, two colours లో వచ్చింది.
okay
కాంప్లిమెంట్ కింద ఫైవ్ పిల్లోస్ వస్తున్నాయి. Store pricing sixty, after discount pricing only twenty two thousand.
twenty two thousand.
Seven sitting, three sitting, two sitting and divider, complete seven seater sofa.
Okay ఓకే.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ ఉంది.
సో ఇది కూడా చూద్దాం. ఇది complete wooden.
ఇది వుడెన్ లో ఉంది. మనకు కంఫర్ట్స్ హార్డ్ సాఫ్ట్ ఎట్లా కావాలంటే అట్లా వస్తుంది. పిల్లోస్ detachable ఉన్నాయి.
Okay ఓకే
కావాల్సిన పాలిష్ చేంజెస్. దీంట్లో త్రీ సీటర్లో బెడ్ కావాలన్నా బెడ్ కూడా వస్తుంది. Store pricing fifty eight, after discount pricing twenty six thousand triple nine.
okay
And next ఇది ఒకటి ఉంది, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ ఇది కూడా three plus one plus one sofa, five sitting.
okay
Store pricing seventy, after discount pricing thirty five thousand with ten thousand worth centre table ఫ్రీగా వచ్చేస్తుంది. సేమ్ దీని మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే
నే- అవే కాకుండా చూసుకోవచ్చు మేడం, ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒక వెరైటీ ఉంది ఇవ్వండి, ఇది ఒక వెరైటీ ఉంది. Multi colour pillow, single colour, flower print pillows.
okay so మనకు మల్టీ కావాలంటే మల్టీ అవైలబుల్ ఉంటే, లేదంటే సింగిల్ కలర్ కావాలన్నా సింగిల్ ఇచ్చేస్తారా?
అది క- ఏ ఎట్లా చేసామన్నా చేసేస్తామండి మనం.
ఓకే.
ఫ్యాబ్రిక్ లో ఎట్లా అంటే ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ కావాలంటే ప్రింటెడ్, ఇట్లా మల్టీ కలర్ అంటే సింగిల్ కలర్ సింగిల్ కూడా వచ్చేస్తుంది మనకు. అండ్ దీని after discount pricing thirty eight thousand పడుతుంది.
సో దీని ప్రైస్ ఎంత?
స్టోర్ ప్రైసింగ్ కంప్లీట్ మనకు ఎయిటీ థౌసండ్ ఉంది. ఇక్కడ వుడ్ థిక్నెస్ చూసుకోవచ్చు, ఇది కానీ హ్యాండిల్స్ థిక్నెస్ కానీ వుడ్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ప్రైసింగ్ కూడా కొంచెం హై ఉంది.
Okay
అండ్ స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. అండ్ ఒకసారి ఓవరాల్ వ్యూ ఇస్తాను మేడం, చూసుకోవచ్చు మీరు.
okay ఓకే
కంప్లీట్ పాలిష్ లో సైజెస్ లో స్టార్టింగ్ ట్వంటీ థౌసండ్ నుంచి ఉంది కాబట్టి చాలా reasonable prices. Teakwood sofa, sheesham wood sofa, rosewood sofa ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దాంట్లో కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది మనకు.
సో ఓకే
అండ్ ఇదే కాదు, మీ దగ్గర మన వుడెన్ డిజైన్ ఉన్న ఫోటో తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసి ఇస్తాను మీకు.
ఓకే
ఎల్ షేప్ లో ప్రతిదీ.
సో ఫైనల్ గా అయితే చూసేశారు కదా వీడియో ఎలా ఉంది అండ్ వీడియో ఎలా ఉందో కింద కామెంట్స్ చేయండి. సో ఇది వచ్చేసి అశోక్ నగర్ లోని CROWN FURNITURE లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే సోఫాస్ కానీ కాట్స్ కానీ అండ్ డైనింగ్ టేబుల్స్ ఇట్లా అన్ని వెరైటీస్ అండ్ అన్ని మోడల్స్ అన్ని డిజైన్స్. సో లేదంటే మనకి వేరే ఎక్కడైనా మనకి బయట కనిపించినా లేదంటే మనకు కొన్ని కొన్ని ఐడియాస్ ఉంటాయి కదా, సో మన ఇల్లు ఇట్లా ఉంది, మనకి ఇలాంటి టైప్ ఆఫ్ మనకు సోఫాస్ కావాలి, సో మన బెడ్రూమ్ ఈ డిజైనింగ్ ఉంది, సో ఇదైతే సెట్ అవుతుంది. సో మీ ఐడియాస్ ఏమైనా ఉంటే వీళ్ళతో షేర్ చేసుకున్నా కానీ దానికి సంబంధించిన డిజైన్ ఎట్లా ఇవ్వాలి అని చె- ఎట్లా చెయ్యాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు మీతో డిస్కస్ కూడా చేస్తారు. సో ఇది ఎక్కడో లేదు, అశోక్ నగర్లోని CROWN FURNITURE. So ఇక్కడైతే ప్రైజెస్ నాకు తెలిసి అయితే ప్రైజెస్ విన్న తర్వాత మీ మైండ్ అయితే బ్లాక్ అవుతుంది, అంత తక్కువ ప్రైజెస్. ఇప్పుడు వన్ ల్యాక్ ఉన్న సోఫా వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్కి, ఫిఫ్టీ థౌజండ్లో మళ్ళీ మనకి new year and Christmas offers, so ఇట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thank you.